మత్తడిగూడ నాటెన్ రూపో రాయితాడ్ జంగుబాయిన శక్తి మాతల్ ఆనే గోండి ధర్మగురు పహాండి కుపార్ లింగున దీక్షత దీక్షత మహత్వతే నేడు నాటే వాయన రూప వాత. మమ్మో సెల్లెత్తెగిరే ఉంది बीस సాల్ నాలు దీక్ష ఎచ్చేర్ మంతోన్ నన్న జంగుబాయిన. సమదో విచారధార ఇద్ నాట్నూర్ పాట్లాల్ దేవరి అని నాట్నాగ బుజుర్గ్ బాయికును సందిర్కుంది విచారధారతురు వెడిల్ మాయనలిరు బుజుర్గ్ మాయనలిరు మీవ నాటే మత్త కాడికి మీవ ఉంది చొకొండ విచార్ మీవ తలదగ తిరిత కాడికి ఖచ్చితంగా ఆతాల్ జాగతగా జంగుబాయి నేడు ఇది నాటే ఖచ్చితంగా జంగుబాయిన కాలార నిన్వలు జంగుబాయి బగ్గ నేంగంత ఇంజరితకే బగ్గైతే చొక్కొట్న విచార మనంతాయి బగ్గైతే ఆచార మనంతాయి అది జాగత నేంగంతకి అది జాగ నేడు జాగతకు వాత కాబట్టి బైబిల్ గోష్ఠి బైబిల్ గిర్ వేస్తే మొన్న బైబిల్ వెహవక్ని మా కతురు వాయుకి పెద్దలు కుందాకబట్టి నాకు కరే మాత లెక్క బతలు ఇంజరితకే నా జాతితగా మావ సమాజనగా బదోయితే మావ సమాజన లెక్కతే ఇన్కే ధర్మతం గోష్ఠింగ్ బవైతే వెస్చర్ మంతెరో తొల్లెతాల్ ఇన్కే యవనలు బస్కైతే పాండి కుపాలింగు ధర్మగురు మతరు ఓర్ ధర్మగురున్ తర్వాత మావ సమాజనగ వరో గురు మాకు సెలవు సొంజి నేడు ఈతల పరిస్థితి వారు. పాండి కుపార్ లింగున్ తర్వాత గురు మన్మడి బద్గిర్ సమాజ్ చూడట్ నేను నేను రియల్ వెహాంతోనికి మీవ నాటే ఇచోర్ సోబతే ఉంది ఆధ్యాత్మికత గోష్ఠిను బాయిక్ దాదలిరు ఇచోర్ సోబతే కేంద్ర అంతరితే బద్ది నాటే మావ కోయ నాకు కేంచర్ సెలవు బస్కే గిరే ఉంది చొకొండ విచారతాం గోష్ఠి బగాయితే తాకంతాకి అక బగాయితే కేంద్ర అంతరికి అక ఖచ్చితంగా అది నాడు సుద్రే మాంత అది నాటూరు బగాయితే కేంద్ర అంతరికి ఊరు ఖచ్చితంగా సమాజ్ సుద్రాంతులు లాసి మున్నే పోయారు లాసి గిరే అది నాటూరు తయారంటే ఆ తాలు విచార్ మిహిగా మత కాడికి నంగడ గంట గంట సూడ్సేమంతోకి బాయి కాయి దాదలి రాయి కాండి రాయి పేకింగ్ ఆయి బచోర్ సోబతే కేంచర్ మంతే నేను గురు నేను ప్రతి సమాజ్ నా చూడట్ అందుకే ఊరు వాయువల్ పీడితగా సోబత సరి బహాంతాకని కాబట్టి ఖచ్చితంగా నార్ నాటే ఉంది పేంద జాగతగాయి ప్రతి జాగతగాయి ధర్మత్ బారతే మావ పేందున్ బారతే మావ చొకొండ సరి తాకని ఇంజర్ కాండిర్కున్ సోబతాం గోష్ఠి వెహవల్ అవసరం అంత. నేను మరాఠీ ఇంజర్ మంతట్ పిసాంతట్ పెత్తెగిరి పిసాంత సానల్ వేరి పిసోయ్ సానల్ వేరి పిసాంతాయి బద్గిర్ జన్వర్ సానల్ వేరి పిసాంతాయి పిసోల్ ముఖ్యమాయి ఉంది సోబత సరి తాకనా ఉంది నాలుగు జన్ మావోర్ కాండి పలానోర్ కాండి సోబతే మంతోర్ బా పలానోర్ కాండి చొకొండోర్ బా ఓర్ కాండి నేను కరిసి ఓర్ నౌకరి వాత బా ఫలానా ఓన పేడి నేడు ఫలానా బద పోలీస్ నగ ఉంది ఐఏఎస్ ఆఫీసర్ ఆతబా ఊరు కాని చొక్కొట్న సరి తాకంతుర్బా ఇంజర్ నాలుగు జన వర్కనల్ ఉంది సోపత సరి తోహన అయితే బోర్ తోహన నాట్నోర్ పాట్లాలు తోహనకి రాయ్ సెంటర్ సార్మేడి తోహనకి సమాజ్నూర్ పెద్దలు బోరాంది కాండిరున్ భయబాబాలు వేహనకి బోర్ వేహనమని నేడు ఉంది ఆధ్యాత్మిక చొకోట్న సరి బగయైతే మరటు బగైతే ఈతలు ఆధ్యాత్మిక ఉంది చొకోట్న భక్తిక మార్గం అంటయో అగా భక్తిక మార్గన రణగోష్ఠి వెహవలి మాయనలి బగగిరాయి స్వార్థము లాసువాలి. నేను సంఘాలకు వాళ్ళు నిర్వాంతే బాయి దాదలి ఖచ్చితంగా తాను పదే బతాలు మంద రాజకీయం వాళ్ళ వాళ్ళు తాను పదే బతాల్తే నుండి ఆసమంత గతి నేను ముమ్మటు ఆధ్యాత్మిక మార్గం నా సమాజం ఉంది చొక్కొండ సరి తాకనిరు నా సమాజం నేను చొక్కొండ విచార వాయరు ఇనువ లేకపోతే బగైతే విహాంతిరు ఆధ్యాత్మిక మార్గం నగా అగ మాత్రం బదే స్వార్థం అని చెప్పి ఈ సందర్భంగా విషయం అనుకోండి. బారితకే అగాసే గురు మన్మడితకే నేను గిర్మరట్ మావ బదొట్ట సరి గోడి ధర్మ మావ గోడి ధర్మ గోడి ధర్మతో సరి తాకనే రీతికే గురు సెలవు సొంది నేను మాట్లాడి వాక్యం మాట్లాడి ఇంగే బోరే పరిసర ఆయవలసలే ఇంగే మాత్రం ఖచ్చితంగా నేను సరి పుడతా కాబట్టి ఆ సర్దును పీసి మా ధర్మత సరి ఖచ్చితంగా మున్నే దాకటి జరిగినే నన్న ఈ సందర్భంగా వెస్టర్న్ మంతం. బారితకే మాకు సంధి బతలైతే సూర్యవంశీ రాజగోండి ఇంతే బోరాగట మర సూర్యవంశీ రాజగోండు సూర్యనగట మావ జన్మాత మా నాగటాల్ బాయికుని వెలటావ మంత సూర్యనగట జన్మాత వరో గురున బొటతగా పోడు వాసి ఆ పోడు ఇచ్చు డగ్గురు వాసి నిర్గ నిర్గుణ్ నిరంకార్ ఇంతే తానే బాయి దాదన బతై చదువట్లే జన్మవాత నిర్గుణ్ నిరంకార్ పోడు వాసి అగటాల్ కాలి కంకలి బయ్య పుట్టాంత అది తిరు తిరు డబ్బురా అంత బతా బతల బాయి కుంటటావ నంగడాల్ పాఠం వేచేరు మధ్య. కాబట్టి అసలు బాబాలు సూర్యవంశీ అదంటే మన సూర్యవంశీ అంటారు మాకు. ఆతాల్ కలి కాలి కంకలి బయ్య మావాను మావ సంధి మానవ సంఘాలి సంధిర భయ పదాలు కాలి కంకలి బయ్యాను కాలి కంకలి బయ్యనా నేను బచ్చోవలకి మన జహందేమంటారు చంద్రపూర్ తగ బచ్చోవలకి సొందేమంటారు మావ గావు గడత కాలి కంకలి మంతా మంటారు కీసేరు మంటారు. కాబట్టి ఖచ్చితంగా మావ ధర్మత భవైతే పేరుకు మంతానో అవేకన మన అవ్వలిందరు నాటను అవ్వలిందరు అంటాడు అవన సుగ్రం సోయి సపై సప కీసేమంటాడు బద్దోయ్ బస్కి ఉందక పండుగ కింతే పొడుగు కార్ఖాన సొంది బిదుర్కంటే మాకు పండుగ వాళ్ళకెను బతి తాన సప సందో సందో రోన్ మన్వాలిద కీసే సెలవు. కాబట్టి ఖచ్చితంగా మారాట మావ పేరు బతో సోబతి కీకటు పేరు మాకు నచ్చ సోబతి కీంతిని వల్ల నాకు మాత్రం విశ్వాసం అంట. నేను నన్న వేస్తూ గురు రాయతాడు జంగుబాయి శక్తి మాత नेंड करिवली कांडीरकुन वेहचेर मंतोम, करिवली बुच्चरीकुन वेहचेर मंतोम। उंदी पट्टुदलते मिरट उंदी कीमटु। रायताड़ जंगुबाईन रोज हेतु कीमटु, रायताड़ जंगुबाईना दीक्षा येतटु, रायताड़ जंगुबाईना भक्तिते नन खच्चितंगा इद चदुवंतोन, इद साधिंचंतोन, नन नौकरी वानल वेरी सुटकियोन, निम नाक शक्ति सीम बये, निम नाक उंदी आशीर्वाद कीसी मन बये, इंजेर निमे पट्टुदल पीसी उंदी सरी पीसी ताका, खच्चितंगा निम साधिंच परांती। पट्टुदल सेले, कांडीर बतल कीसेर मंतेर, नाम के वास्ते करिसेर मंतेर। बतल कींतिरा बापू, ए गट्टा बतल कंप्यूटर कींतोन। बतल कींतिरा बापू, कॉलेज कींतोन। बक्करा इत्ते कहता एग्जाम ने दांतोन। मल्ला नडुम बताई सेले, टाइम पास। फोन कुंदी। आ फोन बतल सुधरा कींता फोन कुंदी। बाई, पेकिंग आई, बदगिरा। ई गोष्ठी ने बारी वेहचे मंतोन। इत्ते खच्चितंगा मावा समाजनगा, दूसरो समाजनगा बानगिर मंदा। बती मावा समाजनगा फोनकु मात्रम कांडीर पेकरुन वेल्ले खराब कीसे मंता। मीरा बतल सोंगी वरट। बती अवसरमुन चोकोटना लासी यूज कियाना, वाइटना लासी यूज कीमाट। बारितेके उंडे वायवल पीढ़ी वेल्ले मंता माक। वेल्ले मंता काबट्टी ऊर्क बोर वोयना। नेंडु मरटु ऊर्क वेहलागा, ऊर उंडे वायवलीर्क वेहलागा। काबट्टी खच्चितंगा वाइट पनतुन सुटकियाना, कल्दुन सुटकियाना, तिनवडुन मात्रम नन्नु बते वेहन। बारिते मावा पेन धर्म समदो जागा कीसे मंता काबट्टी खच्चितंगा तिनवल अदु बते तानेंदा कच्चोर वेले नुकसान सेले बते सेले। कल्लु उंदी मात्रम खच्चितंगा सुटकियाना। अनि पूस महनत रोपो इगे वातोम काबट्टी बच्चीरो इते दीक्षा वाटांतिटो, उंदी रोन दीक्षा गिर वाटो। दयकीसी दीक्षा गिर वाटना इंजेर बोने बलवंतंग सेले। बती अद उंदी महना चेप्पुल केरमट, बतल आयवल मंता, चेप्पुल केरवा मन परटो, इद एदिगाल उंटे आयो। उंदी महना चेप्पुल केरमट। निम सक्करेन तेदवाल मायने नी जरसु बदुंदी टाइम ने तेत्तिकुन पेंदा मूलता सोंजी रायताड़ जंगुबाईना पोरोडे प्राणायाम कीसी ताना पोरोल मुटा। खच्चितंगा पेन नीक आशीर्वाद सींता। नन्नु बई वेले इदु नम ताना उंदी महना मरटु व्रत अदे व्रत। तोत्तंग वाता गिर अदे। इदु इवी कलाता बारी वाटांता इत्तेके तोल्ले मावुर अच्चो वेले पाटिस्ते। इनके बतल आसे मंता आटुम सेलो सोनवा होतेके ना जीव कमे मायो। प्रति आटुम मावा जैनूर की, जैनूर तगा मावुरते रोज आटुमेगा। आटुम लेकिन तड़किते सरी कुटो। अगा बतंग ये तो से वटी टाइम पास। होटल ना इगे कागा कांडीर बेटी समदी डगु जुटु वाय वाले कपु। मन्ने ईने नन्नु दीक्षा वाटोन इदे ड्रेस ने मनांतोन, चेप्पुलकु मनाव। अगा सोतेके बतल आंता ते जैनूर तगा। ओर उट्टोर मनांतोर, वेर मनांतोर, ओर, अरे सार, वाह, इद उदा, इन ओर काय वाटांतोर, ना दीक्षा मजी बतल काम नते, बते अदे कपड़ी मते बतल आंता इत्तेके, नावा नाक नन कपड़ी ते मंतोन बापा, अगा बहन तिरसे होटल ना मंता, इनवल वेरे नावा नाक मंता। अनि ओर बोरैते दूसरो मनांतोर की, ओन गिर, अरे, ओर दीक्षा ते मंतोर, बहन करुन दाकट, इनवल ओन गिर वेरे मनांता। जितु इनकेटा, इनकेटा जनरेशन तुन गिरे, बदले कते दायना इंजेर, मेम कपड़ी वाटवल अचोरे। बती इदु तोतल वाता, वेड़ी उपनल वाता।
वेड़ीलकनले दीक्षा वासेर मंता। कटुड़क मीलवक मनवाल, आटुम सोंजी वातेके येह तुनवाल, अव समदो बाईकुन टावा, पेदलकुन समदिर टावा मंता। काबट्टी खच्चितंगा तेन उंडे मुन्ने ओकटे इनवाले मीरट समदिर गिरे, नेंड इगेटुर तयार आते मीकुन सूड़सी उंदी पक्कता नाटुर तयार आंते। ऊरकुन सूड़सी उंदी पक्कता नाटुर तयार आंते। ईन मोत्तम जग दुनियाते ओकवेला पगरे मातेनु रायताड़ जंगुबाई बहान चौके मांता, गोंडवाना राज बहान वाई, लड़ाई कीताड़ अटे मांताड़। संगल्पने अटे माताड़, बतने ना भक्ति मार्गने आंता, भक्ति तगन शक्ति मंता, भक्ति तगने शक्ति मंता, बत तगन सेले। काबट्टी मावा पेनकु असकेटु राजली राजवारंगी बेंदल वातंग इत्तेके भक्ति तेन वाता। बातु राजली वाते गिरे मावुन हारी किया पच्चिलो। सिर्फ भक्ति ते बातो राजली वाते गिरे तुर्कली वाइर, बूरे वाइर, समदिरुन हारी कीतेर इत्तेके रायताड़ जंगुबाईना भक्ति ते ताकतेर, शंभुदेवना भक्ति ते ताकतेर, पांडु कुपार लिंगुना सरी ताकतेर, अनि बातुर वाते गिरे हारे मायवाकने मावा राजकुन पुस्तेर। बती बसके बहके माता इत्तेके, ऊर वड़के मातेर, वीरा सरी बवांदु, वीर बत भक्ति कींतेर, वीरा भक्तितुन मरटु तेलुसना असके मरट मयांता इंजेर, मावा राजलीरुन, मावा भक्तितुन बिगड़ी कीतेर असकेने हारे मातेर, बती अच्ची जंते कदी हारे मातिलो, इनके गिर कदी हारे मायवा। मिरट गिर करिवली कांडीरकुन वेहंतोन गारंटी जंगुबाईना भक्ति ते, मिरट दीक्षा वाटाट वाटवे सोंट ताना, पोरोडे हेतु कीमटु, अगरबत्ती निरुसटु, जंगुबाई, निम्मे नाकुन मुन्ने वोयवली, नन नीवा पोरोल मुर्सिकुन नन चोकोट करेले, सरी पीतोन असके नाकुन अगा योना, ओम इंजेर सरी ताका, हंड्रेड परसेंट निम दांत इंजेर गिर संदर्भंगा वेहचेर मंतोन। अदे विधंगा सूर्यवंशलीर आंदर सरे, सूर्यवंशलीर रायता काली कंकालीना जन्म मावा। कांडीर पेकिनुन वेहचेर मंतोन, बय्ये बाबाना काल करना, बय्ये बाबाना काल करना, बसके सक्रे तेत्तेके येर तुंगतेके पेंदा काल करमट, अक जंगुबाईना काल करमट, पांडी कुपार लिंगुना करमट, बय्ये बाबाना काल करमट। बय्ये नीवा रायताड़ जंगु, बाबा नीवर पांडी कुपार लिंगु, इद मोदल वाई। ना समाजनूर कांडी पेकिरुन वेहवल नावा विचार बतल इत्तेके, बय्ये बाबाना काल करट, बय्ये बाबान रांग सीमट, नीकु नौ महना बचरो कष्टम कीसी नीकुन जन्म सीसी जग दुनिया तगा नीकु तैयार कीता काबट्टी आतल बय्ये बाबाना काल करना। काली कंकाली बय्येना काल करना। काली कंकाली बय्ये मावा जन्म गुरु, समदिर मावा गोंडवानातुर मावा समदिर जन्म गुरु आंदु। अद बय्ये बचर वेले तकलीफ आता। इगेटाल पुड़तेके, इगेटाल पुड़तेके अदु काली कंकाली बय्ये रोजी साटी समदुरता सोंजी येर तुंगसी वायवल। काली कंकाली बगा सोंजी येर तुंगवाल, साटी समदुरता सोंजी येर तुंगसी वानेके, रोजी वानेके वानेके सूर्यना नदुर अर्ता तान पोरो। नदुर इत्तेके इदे पोड़दना अर्तेके तानगा पोपोटा वासी, అస్కే తానూర్ బాబా ఓర్ గురు బతల్ కీతోర్ की నిమ్ బతల్ ఈతల్ ఇది బతల్ ఈతల్ పుట్టుస్తి నాకు ఇంకే లజన్ వాటంగా సేమంత నిన్న నాగ మన్మైంజర్ తాను తెడిసి కూడిసీతో కాలి కంకలి భయన్. అస్కే అది వనోస సొడిత కేడతే వనోస సొడిత బాతాల్ కోసతే మాకున్ జన్మ సీసి మందార్ ఛత్తీస్ కోటి పేర్కున్ బాచోర్ భోగే మాసి మందార్ కేవతగా బచ్చోర్ భోగే మాసి మందార్ అది భోగే మాయ ఉంది పాట గురూజీ.